ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం.
ఓలా ఊబర్ రైడ్ సంస్థలను వెంటనే ఓలా ఊబర్ రైడ్ సంస్థలను వెంటనే ప్రభుత్వం వెంటనే సహకార యాప్ను ప్రభుత్వం వెంటనే సహకార యాప్ను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టాలి.
ఆటో డ్రైవర్ ఐక్యత.
వర్ధిల్లాలి.
జేఏసీ
జిందాబాద్, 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 జిందాబాద్.
జేఏసీ, జేఏసీ, జేఏసీ. ఆటో డ్రైవర్ ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆటో డ్రైవర్ ఐక్యత.
వర్ధిల్లాలి.
రేపు తొమ్మిదో రోజు, 9వ తారీఖు జరిగే బంద్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయాలి.
9వ తారీఖు జరగబోయే సమ్మెను, 9వ తారీఖు జరగబోయే సమ్మెను, ఆటో కార్మికులు 9వ తారీఖు జరగబోయే బంద్ను, 9వ తారీఖు జరగబోయే బంద్ను.
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి.
తారీఖు జరగబోయేటువంటి ఆటో డ్రైవర్ల బంద్ కొరకు మాతో పాటు ఉన్నటువంటి కార్మికులు టిఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, జేఏసీ మొత్తం కూడా ఈనాడు ఈ యొక్క కార్యక్రమం తీసుకొని తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ తెలుగుదేశం తరఫున, టీఎన్టీయూసీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు ఆటో డ్రైవర్లు అనేటువంటి వాళ్ళు అన్ని రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈనాడు ఒక రైతు పంట పండక ఆ రైతు కూడా ఇవాళ ఆటో తోలుకునేటువంటి పరిస్థితికి వచ్చారు. అదే కాకోకుండా ఎంఏలు చదివి, బిఏలు చదివి నటువంటి వాళ్ళు కూడా ఈనాడు ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఆటో డ్రైవర్లు గొప్పవాళ్ళు అయినా కూడా ఇక్కడ ఉత్కృష్టమైనటువంటి పని జీవనం సాగిస్తున్నారు. దీనికి కొన్ని చట్టాలు తీసుకొచ్చి వీళ్ళ ఎన్నో ఇరిగేలాగా తీసుకొచ్చినటువంటి చట్టాల్ని ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ తీసుకొచ్చి ఫ్రీ బస్తో ముందుగానే 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు వేస్తామని శుభవార్త చెప్పారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరం దాటి రెండో సంవత్సరం కావస్తున్నా కానీ ఇంతవరకు ఇచ్చినటువంటి హామీని రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోలేదు. ముందు ఈ ఆటో డ్రైవర్ల పరిస్థితిని గమనించుకొని ఇవాళ నిత్యావసర సరుకులు ఎన్నో పెరిగిపోయినాయి. మనం ఏది కొనాలన్నా, కూరగాయలు కొనాలన్నా, పాలు కొనాలన్నా, ఇవాళ బియ్యం కొనుక్కోవాలన్నా ఏది చూసినా కూడా 50 నుంచి 100 రూపాయల తక్కువ ఏమీ లేవు. కాబట్టి ఈ యొక్క బాధల్ని గమనించి మా యొక్క ఆటో డ్రైవర్ల బాధల్ని తెలుసుకొని గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా 12,000 ఎమ్మటే తక్షణమే మా ఆటో డ్రైవర్లకు ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు ఆటో డ్రైవర్లుగా జీవించేటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ఇల్లు మంజూరు చేయాలని, అదేవిధంగా ఏవైతే పథకాలు ఇచ్చారో దానికి అనుకూలంగా ఈ ఆటో డ్రైవర్లకు ఒక ఆటో నగర్ కూడా నిర్మించి ఇల్లులు ఇవ్వాలని, రేపు జరగబోయేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా వంతుగా టీఎన్టీయూసీ తరఫున అందరికీ మేము సపోర్టుగా ఉంటామని, రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ ఆటో డ్రైవర్లకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, ముగ్గురు కూడా మేధావులే. కాబట్టి ఖమ్మంలో ఉన్నటువంటి అభివృద్ధి తక్కువ ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి సీఎం గారికి మినిస్టర్లు గారు విషయాన్ని తీసుకుపోయి మా ఆటో డ్రైవర్ల సమస్యని నిర్మూలించాలని తెలియజేస్తున్నా.
Thank you.
జిల్లా ఉపేందర్, సిఐటి ఆటో యూనియన్ జిల్లా సెక్రటరీని. మేము జూలై 9న బంద్ని చేయడానికి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వమే. ఎందుకంటే గతంలో అనేక హామీలతోటి ఈ ప్రభుత్వం వచ్చింది. రవాణా రంగ కార్మికులు అంటే ఆటో కార్మికులు, లారీ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, మొత్తం డ్రైవర్ వ్యవస్థే కాకుండా దానికి సంబంధించిన మెకానిజం అందరికి కూడా వెల్ఫేర్ బోర్డు చేయమని మేము దగ్గర దగ్గర ఒక 16 సంవత్సరాల నుంచి ఢిల్లీ వ్యాప్తంగా కూడా మేము పోరాటాలు చేస్తున్నాం. ఇప్పటి మటుకు కూడా అది నెరవేర్చలేదు. ఒక రాష్ట్రంలో మాత్రం కర్ణాటక రాష్ట్రంలో ఆ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ వెల్ఫేర్ బోర్డు అనేది అమలు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో కూడా ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పుడు మటుకు ఇవ్వలేదు. పక్క రాష్ట్రంలో ఆగస్టు 15 నుంచి అమలు చేస్తామని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ రాష్ట్రంలో అనేక నిధులు కూడా వస్తూ ఉన్నాయి. ఏవి ఈ వాహనాల ద్వారా కొనుగోలు చేసే వాటిల్లో 1% సెస్ పెట్టి అయినా మాకు వెల్ఫేర్ బోర్డు, అలాగే ఆటో కార్మికుల సంక్షేమానికి ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఈ డిమాండ్లతోటే మేము బంద్కి 9వ తారీఖు పిలిపించడం జరిగింది. ఆటో వర్కర్స్ యూనియన్ జేఏసీగా. Okay, thank you.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఖమ్మం జిల్లా మోటార్ రంగ జేఏసీ 9వ తారీఖు జరగబోయే సమ్మెలో ఆటో, క్యాబ్, లారీ, ఇతర మోటార్ రంగ కార్మికులందరూ పాల్గొనాలని జేఏసీగా నిర్ణయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రోడ్డు సేఫ్టీ పేరుతోటి మోటార్ రంగ కార్మికులని నడ్డి విరిచే విధంగా, వారి కుటుంబాలను రోడ్డు పాలు చేసే విధంగా చట్టాలను సవరించి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నాయి. ముక్తకంఠంతో జేఏసీగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఈ రోడ్డు సేఫ్టీ బిల్లును రద్దు చేయాలని, ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు కొంత సవరణతోటి దాన్ని అమలు పరుస్తూ ఉన్నాయి. పక్క రాష్ట్రమైన ఏపీలో కూడా కొంత సవరణతోటి దాన్ని అమలు పరుస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మోటార్ రంగ కార్మికులు రోజువారీగా 500, 600 తోలుకొని బతికే ఆటో డ్రైవర్లు ఉన్నారు. దాంట్లో కార్ డ్రైవర్లు 10,000, 12,000 తోటి కార్ డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఏదైనా యాక్సిడెంట్ అయితే 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే లక్షల రూపాయల జరిమానాను విధించే విధంగా ఈ చట్టంలో ఉంది. దాన్ని తెలంగాణ ప్రభుత్వం దాన్ని అమలు పరచడం లేదు. అలానే కొన్ని రాష్ట్రాలు కూడా అమలు పరచడం లేదు. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు సర్వీస్ వల్ల కొంత ఆటో కార్మికులు నష్టపోతూ ఉన్నారు. వారికి తెలంగాణ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరిగింది. వీలైనంత త్వరలోనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో ఓలా, ఊబర్, రైడ్ అనే సంస్థలు పేరుతోటి మోటార్ రంగ కార్మికులు, ముఖ్యంగా ఆటో కార్మికులు అడ్డువిరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అతి తక్కువతోటి ఒకళ్ళు ఒకళ్ళు పోటీలు పడి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలతోటి వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఆటో కార్మికులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం పార్లమెంటులో ఏదైతే సహకార యాప్ అనేది ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పారో, వీలైనంత తొందరగా ఆ యాప్ను ప్రవేశపెట్టి ఖచ్చితంగా మేము కూడా అప్డేట్ అవుతాం. మోటార్ రంగ కార్మికులు, ఆటో కార్మికులు మేము కూడా అప్డేట్ అవుతాం. ఖచ్చితంగా ఏదైతే ప్యాసింజర్ దేవుళ్లకు మేము సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓ 10 రూపాయలు అటు ఇటు అయినా కానీ ఏదైతే ప్రభుత్వం యాప్ అయితే మాత్రం కొంతవరకు కమిషన్లు వాళ్ళకి ఆ సంస్థల కమిషన్ లేకుండా ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఆ
యూనియన్ నాయకులైన జిల్లా నాయకులకి మరియు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బీఆర్టీ తరపు నుంచి నా పేరు సత్తార్మియా, జిల్లా నాయకత్వం. ఇప్పుడు ప్రజెంట్గా మనం జరుగుతున్న ఈ సమావేశానికి ఉద్దేశం సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి అన్న ఉద్దేశంతో జేఏసీగా మేము గత 3-4 రోజులతో ఇదే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇది కేంద్ర ప్రభుత్వం మాపై తెస్తున్న నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ ఆటో కార్మికులు రేపు 9వ తారీఖు రోజు బంద్ను పిలుపునిస్తూ మోటార్ రంగం మొత్తం జేఏసీగా పిలుపునిచ్చినాం. రేపు జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఒక హామీలు ఇచ్చారు. సంక్షేమ బోర్డు ఇస్తామని ఆటో రంగానికి ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇందిరమ్మ గృహాలు అన్నారు.
12,000 రూపాయలు అన్నారు. ఏది ఇప్పటిదాకా 18 నెలలు గడిచిపోయింది. ఈ రోజు వరకు ఆటో కార్మికులు చూసిన దాఖలాలు ఏం లేవు. దయచేసి ముగ్గురు మంత్రులు ఉన్నారు మన ఖమ్మం జిల్లాలో, వాళ్ళ దృష్టికి మీడియా ద్వారా మేము బీఆర్టీ తరపు నుంచి కోరేది ఒకటే, ఖచ్చితంగా ఈ జేఏసీ మనసులో ఉన్న మాట 12,000 రూపాయలు మీరు తొందరగా ఇస్తే ఆటో కార్మికులు పేపర్లు చేయించుకొని ఆ నల్ల చట్టాలు అయితే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెచ్చిపెట్టిందో వాటికి బలి కాకుండా ఉంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా ముందు 12,000 ఇచ్చేయండి. ఆ తర్వాత ఆ చట్టాల మీద మేము కేంద్ర ప్రభుత్వం దాకా మేము జేఏసీగా పోరాడుతూనే ఉంటాం. గతంలో కూడా పోరాడినాం. ఇది 22వ సమ్మె, మా సార్వత్రిక సమ్మె ఇది 22వ సమ్మె అవుతుంది. ఈ సమ్మెలో కూడా మేము పాల్గొంటున్నాం. గత జరిగిన సమావేశాలు వేరు, ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక సమ్మె వేరు. ఇది అన్ని రంగాల వారు ఏకతాటి మీదకి వచ్చి జయప్రదం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అందరు కలిసి రేపు 9వ తారీఖు ఖచ్చితంగా ఇది ఢిల్లీ వరకు మోడీ గారి దృష్టికి వెళ్ళేదాకా కూడా మేము పోరాడతామని జేఏసీగా మేము పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే కార్యక్రమాల్లో కూడా అందరూ యూనియన్ నాయకులతో పాటు ఆటో కార్మికులు కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కామ్రేడ్స్, ఇప్పటిదాకా జరగబోయే సమస్యలు, జరిగిన సమస్యలు కృష్ణ గారు మాట్లాడారు. జూలై 9 నుండి 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా చారిత్రక సమ్మెలో మునుపెన్నడూ లేకుండా గతంలో 18 సార్లు ఈ సమ్మెలో పాల్గొన్నాం. ఈసారి వినూత్న రీతిలో పాల్గొనాలని, ఈసారి సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము రేపు 8వ తారీఖు మొత్తం అడ్డాల వ్యాప్తంగా మొత్తం అన్ని సంఘాలను కలుపుకొని తిరిగి వాళ్ళని సంఘటితం చేసి రేపు 9వ తారీఖు జరగబోయే సమ్మెను జయప్రదం చేయాలని వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తూ, రేపు జరిగే కార్యక్రమంలో ఏ ఆఫీసులు పెట్టినా కూడా ఆడమడకలు లేకుండా మన అందరు కార్మిక నాయకులు అందరూ వస్తున్నారు. ఇది మార్పుకు సంకేతమే. నేను అభినందిస్తున్న వీళ్ళందరినీ. అయితే కామ్రేడ్స్, రేపు 9వ తారీఖు నాడు బందే కాకుండా వినూత్నమైన రకంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ జీవనభృతి 12,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇస్తానన్నారు. ఇంతవరకు అది లేదు గతి లేదు. మేము ఎప్పుడూ సమ్మె చేద్దామన్నా మీకేంది, మేమంతా మీరు మేము ఒకటే, మిమ్మల్ని మేము పోగొట్టుకోమనే రీతిలో వాళ్ళు మాట్లాడారు. గతంలో ఆయన్ని ప్రభాకర్ గారిని కలిసినప్పుడు మీకు హైదరాబాద్ సమస్యలు కొంతమరకు మెరుగైనవి. ఆడ కొత్త పర్మిట్లు 40,000 ఇచ్చారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఖమ్మం లాంటి నగరాలలో ఇలా మేము బతకలేకపోతున్నాం ఆటో కార్మికులం. గత ప్రభుత్వం ర్యాపిడ్ తెచ్చింది, ఈ ప్రభుత్వం ఉచిత బస్సు తెచ్చింది. ఈ రెండింటి మధ్యన తొంట ఎత్తేసి ముద్దెత్తుకునే పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి. మూలిగే నక్కపైన తాటి పండు పడ్డట్టు ఇలా కార్మికులు ఆటో రంగం నుంచి చాలా ఇబ్బందులు పడతారు కామ్రేడ్స్. దయచేసి మీ మీడియా మిత్రులకు తెలియజేసేది ఏమంటే, మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అటు కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా యాక్సిడెంట్లు అయితే కనుక రోడ్డు మీద బతుకులండి. యాక్సిడెంట్ అయితే కనుక 7 సంవత్సరాలు జైలు కఠిన శిక్ష, 10 లక్షల రూపాయలు జరిమానా. ఇది సహజమైన పని అండి. ఆటో రిక్షా కార్మికులు ఏడ తెచ్చి కడతారండి? న్యాయ సహిత 106 సెక్షన్ బై 12 తీసుకొచ్చి ఆటో డ్రైవర్ మెడ మీద కత్తి పెట్టి ఊపుతున్నారు. ఈ నరేంద్ర మోడీ 2014లో వచ్చిన కానుంచి మేము అరిగోస పడుతున్నాం. పెద్ద నోట్లు రద్దు, 2014 జీవో తీసుకొచ్చి రోజుకి 50 రూపాయలు ఆటో డ్రైవర్ల మీద ముక్కు.
ఆటో కార్మికుడు అంటే ఒక హీనంగా చూసే పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వాలు. ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది నల్ల చట్టాలను తీసుకొస్తుంది. రైతు చట్టాలను కానివ్వండి, కార్మిక చట్టాలను కానివ్వండి, వాటికి వ్యతిరేకంగా మేము 9వ తారీఖు జరగబోయే సమ్మెను మేము విజయవంతం చేస్తాం, చేసి చూపిస్తాం కూడా. రేపు మాకు సంక్షేమ బోర్డు ఒకటి, కార్మిక చట్టం.